ప్రపంచంలోనే ఒక అద్భుతమైన కట్టడం గురించి తెలుసుకుందాం. అసలు దాన్ని నిర్మించడానికి కొన్ని వందల సంవత్సరాలు పట్టింది. అయితే దాన్ని ఏ చక్రవర్తి నిర్మించాడు, నిర్మాణ ప్రారంభం ఎవరు చేశారు, దాన్ని ఎవరు దానికి తురిమెరుగులు ఇచ్చారు అనేటువంటి రకరకాల విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి వ్యోమగాములు తెలుసు. వీళ్ళు అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు ఈ భూమి ఏదైతే ఉందో ఈ భూమి పైన ఉన్నటువంటి నదులు కావచ్చు, చెరువులు కావచ్చు, కొండలు కావచ్చు, లేకోకుంటే ఇంకా మనం చూసినట్టయితే పట్టణాలు, నగరాలు కావచ్చు, చాలా చిన్నవిగా కనిపిస్తాయి వాళ్ళు ఎత్తే ఇళ్ళ కొద్దీ. ఇలా అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు ఈ భూమిపైన వాళ్ళకి చిట్ట చివరిగా కనిపించే కట్టడం Cheena kudyam. ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి కట్టడం, మహా అద్భుతంగా ఉంటుంది. దీని యొక్క పొడవు దాదాపు పదహైదు వందల మైళ్ళు, అంటే ఈ భూమి యొక్క చుట్టుకొలతలో ఇరవై శాతం అన్నమాట. దీనిలో దాదాపుగా ఇరవై నాలుగు వేల ద్వారాలు ఉన్నాయి, అలాగే శిఖరాలు ఉన్నాయి. అయితే దీని పై గోడ పదహైదు అడుగుల వెడల్పుంది. దీనిపైన ఒకేసారి పలువురు రౌతులు గుర్రం సవారీ చేయొచ్చు. అయితే దీనిని క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో షిన్ హవాంగ్ టీ చక్రవర్తి దీని నిర్మాణాన్ని ప్రారంభించాడు. అయితే దీని నిర్మాణం దాదాపుగా పదిహేడు వందల సంవత్సరాల పాటు కొనసాగింది. అయితే దీనికి తుది మెరుగులు దిద్దింది మాత్రం ఎవరంటే మింగ్ వంశపు చక్రవర్తులు. ఈ మింగ్ వంశపు చక్రవర్తుల కాలం వచ్చేసి థర్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి సిక్స్టీన్ ఫార్టీ ఫోర్ వరకు. కాబట్టి ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం చేయాలంటే చిన్న లైక్ అండ్ మీ ఫ్రెండ్కి షేర్ చేసి ఒక్క సబ్స్క్రైబ్ యాడ్ చేయండి. Thank you.